ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మీకోసం నేను మంచి వినాయకులు అయితే చూపెట్టడానికి ఈ వీడియో చేస్తున్నా. సో నాతో రండి, మీకు ఎలాంటి ఎలాంటి వినాయకులు అయితే ఇక్కడ ఉన్నాయో నేను చూపిస్తా, రండి. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు ఇక్కడ, బ్రో కొంచెం జరుగు ఆ సైడ్కి. సో చూసుకోవచ్చు ఎంత బాగుందో, ఒకసారి దగ్గర చూపెట్టు మంచిగా. సో మనం చూడొచ్చు శ్రీకృష్ణునితోనైతే ఉంది. సో వినాయకుడు కిందికి. అండ్ గాయస్ ఇంకా లోపట్ల ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తా పదండి. మస్తు మస్తు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడైతే మనకు మొత్తం చిన్న చిన్న అయితే ఎంత బాగున్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ కింద చూసుకుంటే మనకు మహారాజా వినాయకుడు కూడా ఉన్నది, చూడండి ఎంత బాగున్నాయో. ఇట్రా. అండ్ మీకు ఒక స్పెషల్ వినాయకుడు చూపిస్తా, స్పెషల్ అంటే స్పెషల్ చూసుకోవచ్చు. మనకు ఇదైతే ఉయ్యాలలో అవైలబుల్గా ఉన్నాడు వినాయకుడు. వీడియో తీసి సో చూసుకోవచ్చు మనకు ఇక్కడ ఎంత బాగున్నాడంటే నిజం చెప్తున్నా కదా, చూడడానికి చాలా రియలిస్టిక్ అంటే రియలిస్టిక్గా ఉన్నాడు. చూడొచ్చు మనకు రియల్గా దేవుణ్ణి చూసినట్టు అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే. సో అండ్ ఇంకా ఇట్రా. అండ్ ఇటు వచ్చేసి అండ్ ఇక్కడ చూడండి, ఎలుక మీద ఎలుక వాహనం, ఎలుక వాహన వినాయకుడు అంటారు కాబట్టి ఎలుక మీద వాహనంతోనే ఉన్నాడు వినాయకుడు. అండ్ మనకి ఇటు వచ్చేసి సాయిబాబా రూపంలో కూడా మనకు ఇక్కడ వినాయకుడు అయితే అవైలబుల్గా ఉన్నాడు. సో ఎవరికైనా కావాలంటే నేను మీకు లాస్ట్లో అడ్రస్ పెడతాను అండ్ కింద మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ మొబైల్ నెంబర్కి కాల్ చేసి వెంటనే ఇక్కడికి వచ్చేసి తీసేసుకోండి. అండ్ ఇటు చూడండి, మనకు చాలా చిన్న సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చిన్న సైజులో అవైలబుల్గా ఉన్నాయి చూసుకోవచ్చు. మనకు ఎంత చిన్న సైజులో అవైలబుల్గా ఉన్నాయంటే దగ్గరికి రా కొంచెం చూసుకోవచ్చు ఎంత చిన్నగా ఉన్నాయి. ఆ చిన్న నుంచి వెళ్ళి మనకు సైజ్ పెద్ద వరకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. సో ఫ్రెండ్స్ ఇగో మనకు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా కావాలంటే డెకరేషన్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వినాయకునితో పాటు మనకు డెకరేషన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో లేడీ వేయకండి, ఇంకా కొద్ది రోజులే ఉంది. సో తొందరగా వచ్చేసి ఇలాంటి బ్రహ్మాండమైన అద్భుతమైన విగ్రహాలని తీసుకొని వెళ్ళండి.
అందరూ ఈ గణేషన్ షాప్కి రారన్న, తక్కువ బడ్జెట్లు ఇస్తుర్రు, మంచి మంచి గణేష్లు ఉన్నాయి అన్న. ఈడైతే మీకు ఈ షాప్కి వస్తే మాత్రం మీరు వదలకుండా వెళ్ళిపోరన్న. ఈ గణేష్ అయితే మంచి క్వాలిటీలా మంచిగా ఉందన్న షాపు, మంచి మంచి గణేష్లు ఉన్నాయి అన్న ఈడైతే.
అంతేనా?
సబ్స్క్రైబ్ చేయండి అన్న ఈ ఛానల్కి, లైక్, గంట కొట్టండి అన్న.
అడ్రస్ తెలుసా?
ఈ అడ్రస్ వచ్చేసి అయితే Moosapet pillar number 903 Gokul arts అని ఉంటుంది అన్న ఈ షాప్ పేరు అయితే. ఈడికి వచ్చి మంచి మంచి గణేష్లు కొనండి అన్న, లైక్ కొట్టండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.